జయశంకర్ భూపాలపల్లి జిల్లా విద్యా వికాసానికి మూలమని, అందుకే ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలకు వచ్చి విజ్ఞానం పొందాలని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శుక్రవారం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోట రాజబాబు అధ్యక్షతన నిర్వహించిన యాభై ఎనిమిదవ గ్రంథాలయాల వారోత్సవాల వేడుకలకు ముఖ్య అతిథిగా వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA జీఎస్ఆర్ మాట్లాడుతూ విద్యా ప్రగతికి దోహదం చేస్తుందని, ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించాలని సూచించారు. అదేవిధంగా జీవిత పాఠాలు కూడా నేర్పిస్తుందని అన్నారు. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలు అని, నేడు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తున్నారని అన్నారు. అయితే వీటి వలన అనారోగ్యాలతో పాటు అవసరం లేని వాటిని గ్రహించి జీవితం అదుపు తప్పిపోయే ప్రమాదం ఉందని వివరించారు. సెల్ ఫోన్ అవసరమే కానీ అతిగా వాడకూడదని సూచించారు. జిల్లా గ్రంథాలయ సంస్థకు అదనపు కొత్త భవన నిర్మాణానికి కోటి రూపాయలు మంజూరు చేస్తామని, అందులో అన్ని సౌకర్యాలతో పాటు అన్ని రకాల పుస్తకాల కొరకు పది లక్షల రూపాయలు తన ఎస్డీఎఫ్ నిధుల నుండి ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Kota Rajababu, additional collector Vijayalakshmi, market committee chairman Gutoju Krishnaiah మరియు తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల పాటు ఉన్నాయి. గ్రంథాలయ సంస్థలు కూడా ఈరోజు ఈ రోజు నుంచి వారం రోజుల పాటు మరి కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రామాలలో ప్రతి గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ, మైనర్ గ్రామ పంచాయతీల్లో తప్పకుండా సమాజంలో ఏం జరుగుతుందనేది తెలుసుకోవటానికి గ్రంథాలయాలు ప్రారంభించాలి. నేను ఒకరోజు మన చైర్మన్ గారికి చెప్పా, గోరుకొత్తపల్లి మండల కేంద్రంలో లైబ్రరీ కావాలని, మా ఊళ్ళో కావాలని, ఇంకా చాలా గ్రామాల్లో కావాలని, స్పెషల్గా కూడా మేజర్ గ్రామ పంచాయతీలలో మండల కేంద్రాల్లో భవనాలు అయితే ఎక్కడైతే లేవో నాకు ఎస్డిఎఫ్లో మంచి డబ్బులు ఇచ్చారు. ఈ రోజే ఆ మండల భవనాలకు ఒక్కొక్క భవనానికి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయిస్తున్నానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఏదైనా కూడా గ్రంథాలయాలు పటిష్టంగా ఉంటేనే పేద పిల్లలకు ఈరోజు గ్రూప్ వన్ కానీ, టూ కానీ, త్రీ కానీ, ఫోర్ కానీ, టీటీసీ కానీ, బీఈడి కానీ ఈరోజు ఏ పోస్టులు పడ్డా రాష్ట్రంలో కేంద్రంలో పడ్డటువంటి ఉద్యోగాల కొరకు ఏ బుక్ కూడా లేదనే విధంగా ఈ భూపాలపల్లిలో అన్ని రకాల ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అయ్యే విధంగా నిరుద్యోగ యువతకు, విద్యార్థులకు చదువుకునే కొరకు, విజ్ఞానము పెంపొందించుకునే కొరకు ప్రతి ఒక్క బుక్కును ఏర్పాటు చేసే కొరకు కూడా నేను ఒక పది లక్షల రూపాయలు బుక్కుల కొరకు ఈ లైబ్రరీకి నేను.